అటు ఆంధ్రప్రదేశ్లో కరోనా వైరస్ మళ్లీ అలజడి రేపుతోంది. కేరళ, ఇతర రాష్ట్రాల్లో కొత్త వేరియంట్ కేసులు నమోదవుతుంటే రాష్ట్రంలోనూ కరోనా పాజిటివ్ కేసులు వెలుగు చూడడం ఆందోళన కలిగిస్తున్న విషయం. ఏలూరు జిల్లాలోని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రి వైద్యుడికి కరోనా పాజిటివ్ అని తేలింది. కొత్త వేరియంట్ పై అనుమానాలతో అతడి శాంపిల్స్ ని హైదరాబాద్ ల్యాబ్ కి పంపించారు. కొత్త వేరియంట్ పై అప్రమత్తంగా ఉంది ప్రభుత్వం. రాష్ట్రంలో కోవిడ్ పరిస్థితిపై నేడు సీఎం జగన్ సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమావేశమై జగన్ రాష్ట్రంలో కోవిడ్ నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చిస్తారు. మరొక వైపు పెరుగుతున్న కేసుల నేపథ్యంలో తిరుపతి టీటీడీ కౌంటర్స్ లో కోవిడ్ ప్రోటోకాల్ ని పాటిస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న భక్తులతో టీటీడీ అప్రమత్తమై కౌంటర్ల దగ్గర కోవిడ్ జాగ్రత్తలపై ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. కౌంటర్ల దగ్గర నో మాస్క్ నో ఎంట్రీ బోర్డులు కూడా పెట్టారు. పూర్తి సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో టీటీడీ అప్రమత్తమైంది. వైకుంఠ ద్వార దర్శనం టోకన్లు జారీ చేసే కేంద్రాల వద్ద no mask no entry into queue line, అంటే మాస్క్ లేనిచో క్యూ లైన్లోకి ప్రవేశించడం జరగదు అని ఇప్పటికే టీటీడీ పెద్ద ఎత్తున కౌంటర్ల దగ్గర ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. అయితే భక్తుల్లో ఎక్కడ కూడా ఆ రకమైన అవగాహన కల్పించే ప్రయత్నం టీటీడీ చేస్తున్నా భక్తులు మాత్రం ఎవరు మాస్కులు ధరించకుండానే క్యూ లైన్లోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపుగా వైకుంఠ ఏకాదశి నుంచి జనవరి ఒకటి వరకు అంటే దాదాపుగా పది రోజుల పాటు ఆరు లక్షల యాభై వేల మంది భక్తులకు పైగానే దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో తొమ్మిది కేంద్రాల్లో దాదాపుగా తొంభై కౌంటర్లకు పైగానే ఏర్పాటు చేసి టీటీడీ కౌంటర్లలో ఉచితంగా సర్వదర్శనం టోకన్లను జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే భక్తులు ఎవరూ కూడా కోవిడ్ నిబంధనలను పాటించడం లేదు. పూర్తిగా మాస్క్ లేకపోతే క్యూ లైన్లోకి కూడా అనుమతించమని ముందుగానే అప్రమత్తం చేసిన క్యూ లైన్లోకి మాస్కులు ధరించకుండా వస్తున్నటువంటి భక్తుల్ని యథావిధిగానే అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఎందుకు మాస్క్ ధరించారమ్మా?
కరోనా ఎక్కువ ఉంది అంటున్నారు కదా, సో అందుకని చెప్పేసి అడ్వాన్స్గా సేఫ్టీ కోసం.
అంటే చాలా మంది అంటే క్యూ లైన్లోకి మాస్క్ లేకపోతే ఎంట్రీ లేదని చెప్పేసి బోర్డులు వేశారు.
అదొకటి కాదండి, కొత్త వేరియంట్ స్టార్ట్ అవుతుందనేసి ఆల్రెడీ కేరళలో ఉందన్నారు, ఏపీలో కూడా వచ్చిందన్నారు. అందుకనేసి మా జ జాగ్రత్తగా వేసుకున్నాం.
అందుకని మేము ముందు జాగ్రత్తగా.
అంటే చాలా మంది భక్తులు, మీరు ముగ్గురు మాత్రం వేసుకున్నారు, ఈ లైన్లో ఎవరు వేసుకున్నారు?
వాళ్ళకి మరి ఇంకా అంత అవేర్‌నెస్ తెలీదేమో. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము మేము. హ్మ్. అందుకని.
బయట నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు మాత్రం ఖచ్చితంగా అవేర్నెస్తోనే మాస్కులు ధరించి క్యూ లైన్లోకి వచ్చారు. అయితే టీటీడీ ముందుగా అప్రమత్తం చేస్తూ వస్తుంది, మాస్క్ లేకపోతే క్యూ లైన్లోకి ఎంట్రీ కాదు అని చెప్పి బోర్డులు వేసినా ఎక్కడా కూడా నిబంధనలు పాటించిన పరిస్థితి స్పష్టంగానే కనిపిస్తుంది. మనం చూడొచ్చు, క్యూ లైన్లలో కౌంటర్లో ఎక్కడా కూడా మాస్కులు లేకుండానే భక్తులు టోకన్లు వేసుకునేందుకు టోకన్లు తీసుకునేందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తిరుపతిలో సర్వదర్శనం టోకన్లు జారీ చేసే కేంద్రాల్లో ఎక్కడా కూడా పూర్తిగా మాస్కులు వేసుకోవాలన్న నిబంధన మాత్రము పాటించిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో రాజు, టీవీ నైన్, తిరుపతి నుంచి.